మీ టెన్త్ అయిన తర్వాత ఇంటర్ మేము చదివిస్తాం ఖచ్చితంగా. మంచి మార్కులతో వచ్చిన వాళ్ళందరినీ మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చదివించే ప్రయత్నం సత్యం ఫౌండేషన్ ద్వారా మిమ్మల్ని చదివి ప్రక్రియ తీసుకుంటాం. నా దగ్గరికి ఒక ఒక అమ్మాయి వచ్చింది. నా కోసం నేను బయటికి వెళ్ళినప్పుడల్లా అమ్మాయి గేట్ దగ్గర ఉండేది. అమ్మాయి చూడటానికి టెన్త్ క్లాస్ పాపలా ఉండేది. నేను కరెక్ట్గా బిజీగా వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి ఉండేది. మూడు సార్లు చూశాను. మూడోసారి గమనించాను, ఈ అమ్మాయి ఫ్రీక్వెంట్గా ఇక్కడ ఎందుకుంటుందని. వెళ్ళి మా నాన్నగారిని లేకపోతే మా అమ్మగారిని కలమ్మ అని చెప్తే ఏంటి అని చూస్తే ఆ అమ్మాయికి ninety five point six percent BTech చదువుతుంది, సెకండ్ ఇయర్. అమ్మాయికి తండ్రి చనిపోయాడు. తండ్రి విపరీతంగా తాగుతున్నాడని తల్లి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోయిన తర్వాత తాగుడు మానకుండా తాగి తాగి లివర్ పాడైపోయి తండ్రి చనిపోయాడు. ఆ అమ్మాయికి ninety five point six percent చదువుకోలేని పరిస్థితుల్లో అమ్మాయి మానేయడానికి ప్రిపేర్ అయ్యి ఎవరో ఒకళ్ళు చెప్తే చదివిస్తారా వెళ్ళమంటే అక్కడికి వచ్చింది. తీరా అమ్మాయిని కూర్చుని అన్ని మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయికి చెల్లి ఉంది. ఆ అమ్మాయి third year BTech, BTech second year ఆ అమ్మాయి చెల్లి ఉంది. ఆ అమ్మాయి చెల్లికి కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు స్కూల్ టాపర్. ఆ అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. టెన్త్ స్కూల్ టాపరు, ఇంటర్ చదువుతున్నాడు. ముగ్గురు పరిస్థితి కూడా చదువుకోలేని పరిస్థితి. ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి మమ్మల్ని చదివించండి అని చెబుతూ చిన్న మాట చెప్పింది. మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత మేము కూడా ఇంకొకరిని చదివిస్తామండి అంతే. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఆ పిల్లని తీసుకుని ధైర్యంగా మా దగ్గరికి వస్తే అది కూడా సేవ. అంటే ఫ్రెండ్షిప్కి లేకపోతే చదువుకి విలువిచ్చినట్టు అవుతుంది. ఇలాగా ఇంచుమించు ఈ రోజుకి మేము పద్దెనిమిది మంది పిల్లల్ని చదివిస్తా ఉన్నాం. వాళ్ళందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే, నైంటీ పర్సెంట్ దాటిన వాళ్ళే. కాబట్టి మీరు కూడా చదువుకునే దమ్ము ఉంటే చదివించే దమ్ము మా దగ్గర ఉంది ఖచ్చితంగా. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మొత్తం అంతా చేసేయగలం జిల్లా అని మనం మేము అనలేం, కానీ అంత ఆర్థిక స్తోమత తట్టుకునే శక్తి కూడా మా దగ్గర కూడా ఉండాలి. కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మాత్రం చదువుకునే శక్తి ఉండి చదువుకునే స్తోమత లేక ఆగిపోయి పిల్లలు మాత్రం ఉండకూడదు అనే ప్రయత్నం బలంగా సత్యం ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది.
ఇప్పుడు చప్పట్లు కొట్టి వెళ్ళిపోవటం కాదు. చదువుకోలేని పిల్ల, చదువుకునే శక్తి ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకురండి, అది ఎవరైనా సరే. ఎందుకంటే ఒక ఆ అమ్మాయి ఇప్పుడు ముగ్గురు చదువుకుని ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళే పది మందికి దారి చూపిస్తారు. దారి చూపించడమే కాక ఒక కుటుంబం కాదు, పది కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి చదువు అనే అస్త్రం మీ చేతుల్లో ఉంది. ఇది ఫౌండేషన్. మీరు సరిగ్గా ఫౌండేషన్ కానీ సరిగ్గా టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో కానీ పాస్ అయ్యి మీరు ఈరోజు అవగాహనతో ఉన్నారు పిల్లలందరూ కూడా. అంటే ఎవరో ఒకరి ద్వారా తెలుసుకునే, లేకపోతే ఏం చదువుకోవాలని తర్వాత.